స్వాతంత్రం కోసం నిలదీస్తున్న తైవాన్ ద్వీపకల్పం చుట్టూ చైనా భారీ సైనిక కసరత్తు చేపట్టింది చైనా సైన్యానికి చెందిన తూర్పు థియేటర్ కమాండ్ నేతృత్వంలో గురువారం సైనిక కసరత్తులు కొనసాగుతున్నాయి తైవాన్ జలసంధి తైవాన్ ద్వీపానికి ఉత్తర దక్షిణ తూర్పు భాగాలతో పాటు కిన్మెన్ మాట్సు డోంగిన్ ద్వీపాల చుట్టూ చైనా సైనిక కసరత్తులు చేపట్టింది జాయింట్ స్క్వాడ్ రెండు పేల ఇరవై నాలుగు ఏ అనే కోడ్ పేరుతో సైన్యం నావికా దళం వైమానిక దళం సంయుక్తంగా కసరత్తు చేస్తున్నట్లు చైనా సైనిక ప్రతినిధి లిజీ వివరించారు ఉమ్మడి పోరాట సన్నద్దతను మెరుగుపరచుకోవడం నియంత్రణ కోసం సైనిక విన్యాసాలను నిర్వహిస్తున్నట్లు తెలిపారు తైవాన్ తమదేనంటూ చైనా చేస్తున్న వాదన తోసిపుచ్చుతూ తైవాన్ కొత్త అధ్యకుడు లాయ్ చింగ్ తే చేసిన ప్రసంగం డ్రాగన్ సర్కార్కు తీవ్ర ఆగ్రహం తెప్పించింది ఈ నేపథ్యంలో సైనిక విన్యాసాలకు చైనా తెరతీసింది తద్వారా తైవాన్ను భయపెట్టేందుకు ప్రయత్నిస్తోంది 恢复预定空域，建立多个打击阵位，协同驱护舰、导弹快艇模拟打击敌高价值军事目标和侦寻舰机。今天七时四十五分开始，中国人民